హలో, నేను Mahesh Vitta. Please do subscribe to J M T V.
నాకు నచ్చింది ఒకటి, వీటి అన్నిటికంటే నాకు నచ్చింది జగన్లో ఏంటంటే, ఇవన్నీ ఇచ్చినాడు, సంతోషమే. మహానందం ఏంటంటే సవతి తల్లి ప్రేమను చూపించకుండా కన్న తల్లి ప్రేమను చూపించి తెలుగుదేశం వాళ్ళకు కూడా ఈ పథకాలు ఇచ్చినాడు చూడి, అందుకు జగన్కు నేను ఫిదా, అందుకు జగన్కు నేను ఫిదా అయినా. నేను నిష్పక్షపాతంగా, నిజాయితీగా, దళారి వ్యవస్థ లేకుండా, లంచగొండితనం లేకుండా, సవతి తల్లి ప్రేమను చూపించకుండా పేదరికాన్ని ప్రామాణికంగా తీసుకొని అర్హత కలిగిన ప్రతి పేదవానికి సంక్షేమ ఫలాలను మీ ముంగిటికి చేర్చిన ఘనత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినాయకుడు జగన్మోహన్ రెడ్డిది. ఆ నాయకుడి నీడలో మేము బ్రతుకుతా ఉన్నందుకు, జెండా బట్టి పనిచేస్తా ఉన్నందుకు గర్వపడతా ఉన్నా తల్లి, నేను గర్వపడతా ఉన్నా ముమ్మారు నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడిని అని చెప్పుకోవడానికి గర్వపడతా ఉన్నా. ఆ జెండా పట్టినా కాబట్టి ఈ ఊరికి పదిహేడు వందల కోట్ల రూపాయల సంక్షేమ పథకాలు ఆడవాళ్ళకి ఇవ్వగలిగినాం. ఆ జెండా పట్టగలిగినా కాబట్టి పదమూడు వందల కోట్ల రూపాయల అభివృద్ధి పనులు మీ ముంగిటికి తీసుకురాగలిగినా. ఏంటి అంటారా? శివాలయం సెంటర్లో యాభై మూడు కోట్లతో బస్ మార్కెట్ కడతా ఉన్నాం. ఐదు కోట్లతో బస్ స్టాండ్ పూర్తి చేసినాం. పెన్నా రివర్లో యాభై రెండు కోట్లతో ఫ్లైఓవర్ బ్రిడ్జి కడతా ఉన్నాం. వైఎస్ఆర్ ఇంజనీరింగ్ కాలేజీ అరవై ఐదు కోట్లతో కడతా ఉన్నాం. ఎస్ఎన్ఆర్ గవర్నమెంట్ కాలేజీకి ఇరవై నాలుగు కోట్లు డబ్బులు ఇచ్చి పూర్తి చేస్తా ఉన్నాం. గవర్నమెంట్ హాస్పిటల్కి ఇరవై నాలుగు కోట్లు నిధులు ఇప్పించగలిగినాం. నూట అరవై కోట్ల రూపాయలతో పైప్ లైన్ మారుస్తూ ఉన్నాం. నూట అరవై కోట్ల రూపాయలతో కాలువల ఆధునీకరణ చేస్తూ ఉన్నాం. రెండు వందల కోట్ల రూపాయలతో గ్రామీణ ప్రాంతాలకు రోడ్లు వేసినాం. నాలుగు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు ఇక్కడ కట్టగలిగినాం. గాంధీ పార్క్ మున్సిపల్ ఆఫీస్ ఎదురుగా ఉండేది ఐదున్నర కోటితో పూర్తి చేసి మీ సౌకర్యానికి అందించగలిగిన. టూ టౌన్ బైపాస్ రోడ్డు రెండు కోట్లతో పార్కు పూర్తి చేయగలిగిన. మైదుకూరు రోడ్డు మనకు కావలసినది మూడు కోట్ల అరవై ఆరు లక్షల రూపాయలతో రోడ్డు వెడల్పు చేసిన, ఫుట్పాత్ కట్టిన, డివైడర్ కట్టిన, గ్రీనరీ వేసిన, డెబ్బై రెండు సెంటర్ లైటింగ్ చేసి నెక్లెస్ రోడ్డు చేసి వరదరాజురెడ్డి సైతం నన్ను మెచ్చుకుండే పని చేసిన నేను. Guravaiya Thota, arts college road, Sriramulupeta, B G R సందు ఇవన్నీ రోడ్డు వెడల్పు చేసి మీకు అభివృద్ధికి సాక్ష్యంగా నిలబడగలిగిన ఈరోజు నేను. ఇవి కాకుండా మీరందరూ సంతోషపడే విధంగా, జాతి గర్వపడే విధంగా, ప్రతి భారతీయుని గుండె గర్వంతో పొంగే విధంగా శివాలయం సెంటర్లో మూడు రంగుల మూడు జెండాను ఆవిష్కరించగలిగిన జాతీయ జెండాను అక్కడ ఆవిష్కరించగలిగింది మీ బిడ్డ రాచమల్లే. ఇది నేను సాధించిన అభివృద్ధి, నా జెండా సాధించిన సంక్షేమము, ఇక నా మానవత్వం. ముప్పై సంవత్సరాలుగా మా మానవతా హృదయంతో నా దగ్గరికి వచ్చిన ప్రతి చెల్లెలు, ప్రతి తమ్ముడు పేదరికంతో ఎవరొచ్చినా ప్రాణమంటే లక్షలిచ్చి నిలిపిన, పెళ్ళంటే వేలు లక్షలిచ్చి పెళ్లి చేసిన, ఆకలంటే సంవత్సరానికి ఆరు నెలలకు సరిపడే దినుసులు వేసి బ్రతికించగలిగిన, విద్య అంటే చదివించి ఉద్యోగస్తులు చేయగలిగిన, మరణం అంటే గుంత వరకు పోయగలిగి సంస్కరణ చేయగలిగిన ఒకటేమిటమ్మా, మానవుని దైనందిన జీవితంలో ఆర్థికపరమైన ఇబ్బందులకు ఎదురయ్యే ప్రతి కష్టానికి నా దగ్గరకు వచ్చిన ప్రతి చెల్లెలకు, తమ్మునికి, అన్నకు సహాయాన్ని అందించినానని గర్వంగా చెబుతూ, ఏ ఒక్కరైనా నా ఇంటికి వచ్చి రిక్తహస్తాలతో ఇంటికి పోయినామని చెప్పితే రాచమల్లు తల నేలకేసుకుంటాడు సిగ్గుతో, సిగ్గుతో. నన్ను గెలిపిస్తే నేనేం చేస్తా? ఒక మెడికల్ కాలేజీ తీసుకొస్తా ఈ ప్రొద్దుటూరికి, మెడికల్ కాలేజీ. మూసిన పాలకేంద్రాన్ని తెరిపిస్తగలుగుతా. నా నియోజకవర్గంలోని పిల్లల కోసం, యువత కోసం ఇరవై ఐదు నుంచి యాభై ఎకరాలలో అద్భుతమైనటువంటి స్టేడియం నిర్మిస్తా. అద్భుతమైనటువంటి స్టేడియం మా పిల్లల కోసం, కళలకు కానాచైన నా ఊరి కోసం, సాంస్కృతిక కార్యక్రమాలు మనం తిలకించే దానికోసం పవిత్రమైనటువంటి అన్నమయ్య పేరుతో అద్భుతమైనటువంటి ఆడిటోరియాన్ని నిర్మిస్తాం మీ అందరి కోసం. కొరపాడు రోడ్డును మీరు కనీ విని ఎరుగని రీతిలో విస్తీర్ణం చేసి, ఫోర్ లైన్ చేసి, సెంటర్ లైటింగ్ తెచ్చి, ఫుట్పాత్ కట్టి, ఇది బెంగళూరా, హైదరాబాదా, ఢిల్లీనా అని చెప్పి ఆశ్చర్యపోయింది. అద్భుతంగా ఆ రోడ్డును తయారు చేస్తా. అన్నింటినీ మించి ప్రత్యేకంగా ఈ ఎన్నికలపై పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత గ్రామీణ ప్రాంతాలపైన ప్రత్యేకమైన దృష్టి పెట్టి ఏ పల్లెలో కూడా మురుగునీటి కాలువలు లేవనకుండా కాలువలు నిర్మిస్తా, వారికి మౌలికమైన వసతులు నిర్మించగలుగుతా.